మీ వాడు బెండ్ అవుతున్నాడు, బెండ్ అవుతున్నాడు.
నో నో నేనే బెండ్ అవ్వట్లేదు. సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తా.
నిన్ను కాదనుకుని వెళ్ళిపోయి నీ పెళ్ళం ఏమంటుంది?
ఆ ఏమంటది, వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బేల చూపులు చూస్తుంది.
నువ్వే బెండ్ అయిపోకురోయ్.
ఊరుకురా,
నువ్వురా అలా గుర్తు తెచ్చుకుంటావు.
లేకపోతే ఏంటి అర్థం లేకుండా మాడతావు? నేను బెండ్ అవడం ఏంటి, స్టిఫ్ గా ఉంటాను. కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తుంది.
రే సుబ్బారావు, ఎక్కడికి?
ఆ వస్తున్నా.
ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి.
ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్లోని గొడవ?
ఇక మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు కానీ భాగస్వామ్యాలు కానీ లేవని సంతకం పెట్టు.
రగ్గా
అవన్నీ నేను చెప్పాను నాన్న, నువ్వు ఫోన్ పెట్టాయి. కానివ్వండి.
ఏమిటో పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని పిల్లని చూస్తే అలా, పిల్ల చూస్తే ఇలా.
దీని మీద కూడా, దీని మీద కూడా.
ఇక చాలేమో అల్లుడు గారు.
అరే
అల్లుడు గారు అంటే మిమ్మల్ని కూడా పిలుస్తాడేమో. ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు.
చాలదు, ఇప్పుడు సరిపోతుంది. Thanks. ఇక్కడి నుంచి మీకు మాకు, మీ ఇంటికి మా ఇంటికి, మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు కట్.
సంబంధాలు
పట్టు.
హలో, మీరిద్దరూ అన్న చెల్లెళ్ళ?
కాదు, ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్నా అర్థం తెలియదు. కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ని ఈ రోజే కట్ చేసుకోండి. లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది.
ఏంటి సార్, మొగుడు పిల్లలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద పసుపు సంతకాలు చేసేస్తారా?
ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు, అల్లుడు గారు.
అల్లుడు గారంటే ఆయన పీకుతారు, ఫ్రెండ్ గారు అబ్బాయి గారంటే మీరు పీకుతారు. నాకేం అర్థమైతే అవటం లేదు.
ఓరి పిచ్చి విధవా, అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు, వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద.
నిజంగానా? అంటే అవి బిజినెస్ డాక్యుమెంట్స్ ఏనా?
అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా. ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు, రేపొద్దున విడాకుల కోసం వస్తాడు. పంతాలు తగ్గించుకుంటే మంచిది.
వాళ్ళకి ఎంత పంట ఉంటే మనకు లేదా?
అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది, పనికి మాలిందానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో. ఈ నవల్లో కావాలంటే చదువుకో.
అమ్మా, ఆ బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నాకు అర్థమైంది తల్లి. నీకు సీమంతం జరిపించలేదనేగా, నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని ఈ దరిద్రుడిని క్షమించమ్మా. నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి, నీ బంగారు గాజులున్నాయిగా, వీటిని అమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా, ఘనంగా జరిపిస్తాను. అమ్మా, సీమంతానికి వచ్చిన వాళ్ళు భర్తే లేని నీకు సీమంతం ఏమిటని కొంతమంది, అసలు నీ భర్త ఏమయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు. అందుకని వద్దమ్మా, సీమంతం వద్దు వద్దు. దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా సీమసారా తాగి ఏడుస్తూ బాధపడతా.
అనిత అంటే మీరే కదా?
అవును.
మీరు ఆర్టిస్ట్ కదా?
అవును. మీరెవరు?
మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం.
తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మబంధువులమై అన్నీ మేమే దగ్గరుండి జరిపిస్తాం.
మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం.
Thank you.
ఒకటి, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఆహా ఆ ఆ
అనిత, ఏమిటి డెకరేషన్ అంతా?
విజయ్ రారా. విజయ్, ఇవాళ నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? జరగదనుకున్న సీమంతో ఎవరో మహిళా మండలి వాళ్ళు వచ్చి జరిపించారు.
గ్రేట్.
ఆ తర్వాత చెప్తాను, ముందు ఆశీర్వదించు.
Sure sure, God bless you.
మరి గంధం?
ఓ, నేను వస్తాను.
Thank you.
మంగళహారతి ఇచ్చి పాట కూడా పాడినా?
ఏయ్,
జస్ట్ మినిట్, దేవుడికి వస్తాను.
అదేంటి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇది ఏడుపు కాదు, సంతోష తరంగాలు. నీ సీమంతం జరగడం కోసం, జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది. పదివేలు ఖర్చయితే అయ్యాయి, కానీ మీ అనుబంధాన్ని, ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది.
పదివేలు ఖర్చు అవడం ఏమిటి?
నీకెవరూ లేరని నీ సీమంతం చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులిచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్.
విజయ్,
హరిశ్చంద్ర, అనవసరంగా నోరు జారానే. ఈ విషయం విజయ్కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే. అబ్బా! అయ్యయ్యో.
అనిత, ఏయ్ ఏంటిది?
విజయ్, నీకు చేతులెత్తి దండం పెట్టాను, నీ ఒళ్ళో పడుకుని ఏడవాలో నాకేం అర్థం కావడం లేదు.
అనిత, ఏమైంది నీకు?
నా చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అమ్మ మనసుతో ఆలోచించి నాకు సీమంతం జరిపించిన నీలో నాకు అమ్మ కనిపిస్తోంది.
Anitha, no no no, relax.
ఈ టైంలో నువ్వు అస్సలు కంటతడి పెట్టకూడదు. ఏంటిది?
హాయ్ శాంతి.
హాయ్.
జంటగా ఉండాల్సిన నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలేస్తుంది. సర్దుకుపోతే సంసారం, సర్దుకోకపోతే ఒంటరితనం. నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను. మీరిద్దరూ త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను. ఓకే బాయ్, వెళ్ళొస్తాను.
బరి తెగించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం.
ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరమని డాక్టర్ చెప్పారు, అందుకని
అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు. దానికి సిగ్గులేదు సరే, కనీసం మీకన్నా ఉండక్కర్లేదు.
నిదానంగా మాట్లాడు, అనిత వింటే బాధపడుతుంది.
ఓ, కట్టుకున్న పెళ్ళం కుమిలి చచ్చిన బాధ లేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు.
శాంతి, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్.
ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తయిన తర్వాత.
శాంతి, నువ్వు అనవసరంగా.
ఏంటమ్మా ఏంటి గొడవ?
చూడండి, ఈయన నా మొగుడు. ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఒకటి ఈయనకి, ఇంకోటి ఎవరికి ఇవ్వాలి?
మీకే ఇవ్వాలి.
కానీ ఆ బుద్ధి ఆయనకి లేదు. ఆ రెండోది ఆ రెండో ఆవిడికి.
శాంతి, ఏంటి అలా? నువ్వు నోరు మూసుకుంటావా లేదా?
మీరెన్ని వేషాలు వేసినా నోరు మూసుకునే కూర్చున్నానండి.
ఏమిటి శాంతి, పబ్లిక్ న్యూసెన్స్.
పబ్లిక్ లో మీరు పచ్చిగా తిరిగితే తప్పులేదు కానీ పబ్లిక్ గా నన్ను అడిగితే మాత్రం తప్ప. మీ మగాళ్ళే అంత. పైగా మీ అక్రమ సంబంధానికి ఫ్రెండ్షిప్ అన్న ముసుకోటి.
శాంతి, శాంతి, అర్థం లేకుండా మాట్లాడుకో.
దాని మీద అంత మోసంటే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? పైగా సమర్థించుకోవడం.
చూడు బాబు, పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవడం మంచిది కాదు.
ఊరుకోయా, ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే ఇంకేదో కాలి ఎవడో ఏడ్చాడంట. మరి చెప్పొచ్చు. వెళ్ళి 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 వెళ్ళండి. పెద్ద చూశారు డ్రామా.
విజయ్, ఏంటా గొడవ?
అది పతి పత్ని ఎవరు ఓ మనకెందుకులే, కూర్చో.
ఓహో, భార్యాభర్తలు గొడవ పడుతున్నారన్నమాట.
మనకెందుకులే, కమా చేస్. ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదా నాన్న, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా, ఏంటో నేను చేదుగా ఉంది, ఇన్నేళ్ళు ఎలా తగ్గావు
చేదుగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా పో.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో.
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా, పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ లో శాంతి.
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 వేసుకోనమ్మా, వేసుకో వేసుకో వేసుకో.
వేస్తా చాలు నీట్.
అది అది.
అమ్మను కొట్టావా?
కొట్లే కొట్టలేదు, కొట్ల కొట్ల
నేను శాంతిని ఎర్రగొడతా.
ఇలా కొట్టేసి.
పబ్లిక్ నన్ను ఇష్టం వచ్చాడు.
నాన్న మందు సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న, నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నిన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టా? సారీ నాన్న, నన్ను క్షమించు నాన్న.
క్షమించేశానారా?
నాన్న, కన్న కొడుకు తండ్రి కొట్టవేనా?
స్పీడ్ స్పీడ్ కావాలి. నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని దుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా
నేను శాంతేడు బాబు. ఓహో,
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. ఆంటారు మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి అంతే.
అయ్యగారు, మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చేసారు.
బాబు
ఏంటండి
ఇప్పుడు ఏంటన్నా?
మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి.
ఆహా, తప్పులేదు కదా, తప్పులేదు కదా.
కాలు సరిపోతుందండి, తప్పేం లేదు కదండి. అయ్యా,
ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు.
మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు, ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు. ఈ షిఫ్టింగ్ నీళ్ళండి ప్రభు.
అదే ఏంట్రా ఇది, నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా?
అయ్యో
వెళ్ళరా, వెళ్ళి నా పెళ్ళని పిల్ల.
అలాగే.
ఏమిటయ్యా
చంపేస్తాను నీ సీన్ తర్వాత చూసుకుంటా.
బాబు జీవితంలో బాబా బాబా
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు రండి.
రే ఎవరినరా నువ్వు పిలుస్తున్నావు?
మీ భార్య గారినండి.
నా భార్యను నువ్వు పిలిచేస్తావా?
మీరు పిలవమన్నారు కదండి.
అంత గొప్ప నువ్వు. అల్లుడు ముందే నువ్వు లుంగి కడతావేంట్రా?
అంటే నైట్ డ్యూటీ కదండి.
తొడగో తొడగరా. ఇల్లాలా ఇంటి ఇల్లాలి.
ఏంటి ఏంటి
అర్రే
అమ్మో ఇవాళ ఏదో ఉంది నాయన.
పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే?
ఏంటి తాగొచ్చు న్యూసెన్స్?
నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా? మా ఓన్ బాబు కూడా మంది తాగాను. అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడిని పబ్లిక్ గా తిడితే తప్పులేదు, కానీ నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప. ఇదిగో నువ్వు చేసిన తప్పుకి లెంపలు వేసుకుని గుంజులు తీవే.
ఏమిటి నా కూతురు చంపలేసుకుని గుజ్జులు తీయాలా?
ఏయ్, నువ్వు నన్ను ముట్టుకున్నావా?
అవును.
You touch me here.
ఆ చేశా.
అసలు నిన్ను అనాలి. బంగారు లాంటి నా పిల్లలకి తప్పుడు మాట చెప్పి దాని మనసు పాడు చేసేందుకు నిన్ను ఎర్రగొట్.
ఏంటి చేతున్నా?
అత్తగారిని కొడతావా ఏంటి?
నీకేమైనా డౌటా?
కొట్టు చూద్దాం, కొట్టు. అన్నగారి పని నువ్వు పీకావయ్యా. బాగానే పీకాడు.
శాంతి, తాగేసిన మైకంలో దైవం లాంటి అత్తలు కొట్టేశాను. నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు వేసి లేదు శాంతి.
అమ్మాయ్యా? అమ్మో నిజంగానా? కొంప మునిగిందే కాంతం.
ఏమిటా పొలికేకలు?
పులి కేకలు కాదు, ఫోన్ కేకలు. పెళ్ళాం దూరం కావడంతో ఆ విరహ బాధ తట్టుకోలేక అల్లుడు గారు ఆఫీసులో అందమైన అమ్మాయిని సెక్రటరీగా పెట్టుకున్నారట.
శాంతి, అల్లుడు గారు ఆఫీస్ లో పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట. ఆవిడ గారు అతన్ని అతుక్కోక ముందే జాగ్రత్త పడు.
అంటే ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుక్కునరా.
వట్టి వివరాలే కాదమ్మా, అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో.
వెళ్ళు.
ఓకే,
ఈ కారు ఆదుత్రావు గారి డెలివరీ ఇచ్చారు.
అలాగే. ఎక్స్క్యూజ్ మీ, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
ఎస్, ఏమిటది?
మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట. ఆ అమ్మాయి ఎవరు, పేరేంటి, ఊరేంటి, విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది, లోపల నుంచి బయటికి ఎన్నిసార్లు వస్తుంది, విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్, ఇంకా ఏమైనా ఉందా? ఆ తదితర వివరాలు నాకు కావాలి.
Just a minute.
వీడేంటి జస్ట్ ఏ మినిట్ అని నా స్టైల్లో లోపలికి వెళ్తున్నాడు? ఇదేంటి కారా విమానమా పైకి వెళ్ళాడుతుందండి?
టైటానిక్.
వీడేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు?
ఏరా, మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా? ఆమె అతిలోక సుందరి, భూలోక పందిరే నీకు తెలియాలా?
ఏరా, ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని, వంపు సొంపుల నడుమని, దిగి దిగేనమనే కళ్ళని లుక్కు రుక్కు రుక్కు రుక్కోని నీకు చెప్పాలరా? యా,
అమ్మో, అచ్చం నేను కొట్టినట్టే కొట్టావు. ఈ పట్లని నీకెవరు నేర్పారు బాబు?
నేనే.
నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు.
శిష్యులారా, ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా?
నేను వాణ్ణి కొట్టడానికి, వాడు నన్ను కొట్టడానికి.
నా
ఆ
మేమిద్దరం కలిసి నిన్ను కొట్టడానికి.
నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా. ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు, లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను. ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు, టైటానిక్.
అమ్మాయి గారు, అయ్యగారి పర్సనల్ సెక్రటరీ ఉందండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమి బ్యూటీ అండి. జిగు జిగు జిగాని మన కళ్ళు, బ్రహ్మాండమైన నడుము, ఆ నడకుందండి రాజహంసలాగా. ఓ రుకు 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 రుకు. అబ్బా అబ్బా.
హే రుక్కు రుక్కు మ్యామ్, హే రుక్కు రుక్కు మ్యామ్, హే రుక్కు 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 మ్యామ్, నీ గుట్టు విప్పవా సీక్రెట్.